మంచిగా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది తోట మెయింటెనెన్స్. దీనికి వెనకాల కూడా రోడ్ వస్తుంది, కెనాల్ రోడ్ ఉంటుంది. వెనకాల కూడా కెనాల్ రోడ్ వస్తుంది. చాలా బాగుంది, టైటిల్ పరంగా క్లియర్ అండి. రైతు బంధు, రైతు బీమా
Audio Jungle.
Super ఉంటుందండి. ఇందులో ఒక బోర్ ఉంది, అది కొంచెం మోటారు వేసుకోవాలి, అది ప్రెస్సింగ్ చేసుకుని. మనకు మండల్ టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది రోడ్డు ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. మనకు ల్యాండ్ ఈ నుంచి స్టార్ట్ తోట. ఇది తోట, ఈ కని ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్. 4 ఎకరాల సైట్ ఇది. ఇదంతా రోడ్ ఫేసింగే మనకు. ఇది ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. Village to village connectivity road అండి ఇది. ఈ రోడ్డుకు మనకు ఎంట్రన్స్ కూడా వస్తుంది, ఎంట్రీ అవుతుంది డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి అవుతుంది ఇది. ప్లస్ ఈ రోడ్ ఉంటుంది మళ్ళీ మనకు. సైట్ అయితే చాలా బాగుంది, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు డబల్ రోడ్ నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విలేజ్ మన మండల టౌన్ నుంచి అయితే ఒక 6 కిలోమీటర్ల దూరము. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 20 కిలోమీటర్లు, 18 కిలోమీటర్లు ఉంటుందండి. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. ఎర్ర నేల. మనకు హైదరాబాద్కి వచ్చేసి 100 లోపు వస్తుందండి. అంత బాగుంది సైటు, చాలా బాగుంది. ఎర్ర నేల ఇది చూడండి. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడి నుంచి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా అక్కడి వరకు. మంచిగా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది తోట మెయింటెనెన్స్. దీనికి వెనకాల కూడా రోడ్ వస్తుంది, కెనాల్ రోడ్ ఉంటుంది. వెనకాల కూడా కెనాల్ రోడ్ వస్తుంది. చాలా బాగుంది, టైటిల్ పరంగా క్లియర్ అండి. రైతు బంధు, రైతు బీమా అంటే గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబులే. నీట్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా బాగుంది తోటది. ఇది కూడా దున్నిపిస్తా ఉంటుండ్రు, ఇంకా నీట్గా కనబడతారు. బాగుంది సైటు కంప్లీట్గా 4 ఎకరాలు మొత్తం తోటే.
మనకి వెనకాల కూడా కెనాల్ రోడ్ వస్తుంది. మనకు అట్లా కెనాల్ దగ్గర నుంచి కూడా రావచ్చు. ఒకవేళ మనకి ఈ రోడ్ ఉంది, మెయిన్ రోడే, కానీ వెనకాల కూడా రోడ్ ఉంటుంది అన్నట్టు దీనికి. ఈస్ట్ ఫేసింగ్లో, వెస్ట్ ఫేసింగ్లో రెండు రోడ్లు ఉన్నాయి. బాగుందండి సైట్. ఇదంతా డ్రిప్ సిస్టమ్, డ్రిప్ సిస్టమ్. కానీ మోటార్ దించుకోవాలి, అది ప్రెస్సింగ్ చేయాలి. బోర్ కొంచెం కూరుకుపోయిందట, ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈశాన్యం కూడా పెరిగింది మనకి. మంచి వాస్తుకుంది. ఇగో ఈ కెనాల్ కూడా మనకు వాటర్ వాడుకోవచ్చు. ఇది కెనాల్ రోడ్, ఇట్లా కూడా రావచ్చు, ఈ నుంచి ఇట్లా రావచ్చు. ఇది సైట్. ఈశాన్యం పెరిగింది చూడండి.